పాల కోసం ఏడ్చాడు తల్లి దగ్గరికి వెళ్ళి పాపం ఆవిడ మహాపేదరాలు పిల్లలందరూ ఆవు పాలు తాగుతున్నారు నువ్వు పేదవాడివి నీకు తండ్రి లేడు నీకు పాలు ఎక్కడవిరా అన్నారు తల్లిని వెళ్ళి అడిగాడు అమ్మా నాకు పాలు ఉండవా అమ్మా అని అడిగాడు ఎక్కడి నుంచి తెస్తుంది పిచ్చి తల్లి ఆవిడ పాలు లేవు అని చెప్పలేక బియ్యపు పిండి నీళ్లలో కలిపి ఇచ్చింది తాగరా అని పిల్లవాడు తెలియక నీళ్లు పట్టుకుని పరిగెత్తుకుంటూ మిత్రుల దగ్గరికి వెళ్ళాడు సాటి పిల్లల దగ్గరికి వెళ్ళి ఇదిగో పాలు ఆవు పాలు మా అమ్మ నాకు కూడా ఇచ్చిందన్నాడు వాళ్ళు వాసన చూశన్నారు ఆవు పాలు కావు మీ అమ్మ నిన్ను మోసం చేయడానికి వరిపిండి నీళ్ళు ఇచ్చిందన్నారు ఏడుస్తూ వెళ్ళి అమ్మ నాకు ఆవు పాలు లేవా నాకు నాన్నగారు లేరా అన్నాడు ఎవడు చెప్పాడు రా నీకు నాన్నగారు లేరని లోకములకంతటికీ తండ్రి శంకరుడు ఉన్నాడు మీ నాన్న లోకములకంతటికి తండ్రి శంకరుడు ఉన్నాడు మీ నాన్న అంది అయితే ఎలా కనపడతాడన్నాడు వెళ్ళి తపస్సు చేయి ఆయన కనపడతాడంది బాలభక్తి వెళ్ళి పరమశివుడి గురించి తపస్సు చేశాడు ఉన్నాడు అని నమ్మి తపస్సు చేశాడు ప్రత్యక్షం అయ్యాడు అయితే నీకేం కావాలన్నాడు పిల్లవాడు పాపం ఏం తెలుసు నాకు తాగడానికి ఆవు పాలు కావాలన్నాడు శంకరుడు నవ్వాడు ఆవు పాలు ఇవ్వనా నేను దర్శనమిస్తే నీకు ఇవ్వవలసింది కాసిన ఆవు పాల నువ్వు నన్ను అడిగావు కాబట్టి పాల సముద్రాన్ని సృష్టిస్తున్నానని క్షీర సాగరాన్ని సృష్టించాడు ఉపమన్యువు కోసం ఆయన చెయ్యలేనిది ఏముంది లోకంలో వాసుకి పేరు చెప్తే హడిలిపోతారు అంత పెద్ద సర్పం అంత పెద్ద సర్పాన్ని తీసి మెడలో హేళగా ఆభరణంగా వేసుకున్నాడు ఆదిశేషుడు వేయి పడగలతో భూమిని మోస్తాడు అటువంటి ఆదిశేషుడు ఎగిరి కాలిని పట్టుకుంటే పాదానికి అందెలా అలంకారం చేసుకున్నాడు ఆయన చెయ్యలేనిది ఏముంది లోకంలో హలాహలాన్ని చూసి అందరూ భయపడిపోతుంటే ఆయన దగ్గరికి వెళ్లి బ్రతిమాలేరు అందరూ హాలాహలం తరువుకొచ్చేస్తోంది కాల్చేస్తోంది అని భయపడి శని కైలాసము చొచ్చి శంకరుడి ద్వారముంగేరి ముశని దౌవారి అడ్డుపడ్డ తలమంచం చొచ్చి కుయ్యో బొర్రో విను మాలింపము చిత్తగింపము దయన్ విక్షింపుల్ కది రక్షణ కళా సంరంభుని శంభునిన్ అంటారు పోతన గారు వెళ్లి కైలాసానికి శంకరా నువ్వు తప్ప ఎవరు కాపాడతారు స్వామి రక్షించన్నారు అనేటప్పటికి బయటికి వచ్చి పరహితము చేయునెవ్వడు పరమహితుండగును భూత పంచకమునకు పరహితమే పరమధర్మము పరహితునకు నిదురు లేదు అంటూ హలాహలాన్ని దేవతల కోసం పుచ్చుకున్నాడు ఆయన చెయ్యలేనిది ఏమిటి ఆయన నాకు ఇది కావాలని ఇప్పుడు అడగడు భక్తి ఉన్నదా ఉరిసిపోతాడంతే ఆయనకి ఆ భక్తి ఒక్కటే ఆయన అందరికి అన్ని ఇవ్వగలడు ఆయనకి మనమేమిస్తాం ఆయన సృష్టిలో వచ్చిన వాళ్ళం మనం నా గుండెకాయ పెట్టుకున్నానా నా కాలేయన్ని పెట్టుకున్నానా నా ఊపిరితిత్తుల్ని తెచ్చుకున్నానా నాలో ఉన్న ఎముకలు నేను పెట్టుకున్నానా ఇందులో చర్మము రక్తము మాంసము కొవ్వు అస్థి శుక్ల మేధ అనబడేటటువంటి ఏడు పదార్థాలు ఉన్నాయి ఈ ఏడు పదార్థాలు నేను సృష్టించానా నీ కళ్ళకి వెలుగు నేను పెట్టుకున్నానా ఈ ముక్కుతో గాలి తీసే శక్తి నాకుందా అందరూ ఊపిరి తీయగలిగిన వాళ్ళైతే ఊపిరి ఆగిపోయి ఎందుకు చచ్చిపోతున్నారు కానీ మహానుభావుడు ఈ శరీరాన్ని ఆయన సృజించాడు ఒక చెట్టు పంట పండాలి అంటే మామిడి చెట్టుకి ఎవరు చెప్పారు వసంత ఋతువు వచ్చింది కాయలకాయ పువ్వులు పుయ్యని కోయిలకు ఎవరు చెప్పారు వసంత ఋతు వచ్చింది పాట పాడమని ఎవరు చెప్పారు పక్కనే ఉన్నటువంటి వేప చెట్టుని నువ్వు ఉగాది వచ్చేటప్పటికీ పువ్వు పుయ్యాలని ఆ పక్కనే ఉన్నటువంటి కుంకుడి చెట్టు చేదుగా ఉన్న కుంకుడికాయ కాస్తే పక్కనున్న మల్లెతీగా సాయంకాలం అయ్యేటప్పటికి మంచి సౌరభంతో పువ్వు పూస్తే పక్కనున్న మామిడి చెట్టు తీయటి మామిడి పండునిస్తే ఒకే భూమిలో పక్క పక్కనున్నవి ఒకదాన్ని ఒకటి అల్లుకున్నవి ఏది ఏది పుయ్యాలో ఏది ఏది కాయాలో అదే పూస్తోంది అదే కాస్తోంది ఎవరి శాసనానికి అది శంకరుడంటే అటువంటి మహానుభావుడి యొక్క ఆజ్ఞకి లోబడి లోకంలో అగ్నిహోత్రుడంతటి వాడు ప్రతి ఇంటిలో పాచకుడిగా ఉన్నాడు అగ్నిహోత్రుడు ఇంత వెలిగితే చాలు ఆయన తలుచుకున్నాడా దగ్ధం చేసి పారేస్తాడు ఒక నేను ఉద్యోగంలో కొత్తగా చేరినటువంటి రోజులు పంతొమ్మిది వందల ఎనభై ఎనభై ఒకటి ప్రాంతంలో ఒకసారి మంచి మే నెలలో నేను శ్రీశైలం దర్శనానికి వచ్చాను దర్శనం చేసుకుని కొంత దూరం దిగేటప్పటికీ బస్సు డ్రైవరు చాలా భయపడిపోయాడు దాళానలం అంటేసుకుందండి మనకి తెలియలేదు ఇది కార్ చిచ్చు అంటారు అంటే ఎటువైపు నుంచి ఎటువైపుకి వస్తుందో చెప్పలేం చీకటి పడుతోంది అప్పుడప్పుడే ఎటు చూసినా అగ్నిహోత్రమే అది కూడా దూకుతూ దూకుతూ వెళ్ళంటుకుంటుంది కార్ చిచ్చు ప్రబలిపోయిందండి ఇలా ఉందనుకోలేదు ఎక్కడో దూరంగా మంట అనుకున్నానో అంటుకుపోయింది అన్నాడు అది వచ్చేస్తే ఎవరేం చేస్తారు క్రూర మృగాలు కూడా భయపడిపోయి వచ్చేస్తాయి కార్చిచ్చు లేని చోటుకు వచ్చేస్తాయి కానీ అదృష్టం ఆ కార్చిచ్చు మా బస్సు దగ్గరికి రాలేదు అదృష్టవశాత్తు మేము అందరం లోయ దాటిపోయి కిందకి వెళ్ళిపోయాం ఒక్కొక్కనాడు అగ్నిహోత్రం ఎక్కడో ఎండుటాకులో ఇంత రగులుకుంటుంది రగులుకున్న అగ్నిహోత్రం అడవి అడవినంతటినీ కాల్చేస్తుంది కానీ అదే అగ్ని మన ఇంటిలో వెలిగిస్తే మనకి వంట చేసి పెడుతున్నాడు ఆయన కర్మ ఆయన కర్మ కాలి కాదు ఎవరి కోసం చేస్తున్నాడో తెలుసా శంకరుడు ఆజ్ఞాపించాడు వాళ్ళందరూ అన్నం ఎలా తింటారు నువ్వు ప్రతి ఇంటిలో వంట బ్రాహ్మణుడవై వంట చెయ్యి అన్నాడు హవ్యం వహతి దేవానాం కవ్యం కవ్యాసినామపి పాకంచ పాకంచుతే వహ్ని శంకర శైవ శాసనాత్ అని వ్యాసుడు లింగపురాణంలో చెప్పాడు పరమశివుడు ఆజ్ఞాపించాడు కనుక ప్రతి ఇంటిలో వంట బ్రాహ్మణుడై వంట చేసి పెడుతున్నాడు పితృదేవతలకి కవ్యమిస్తే స్వధాకారంతో పిలిస్తే అది పట్టికెళ్లి పితృదేవతలకు అందిస్తున్నాడు స్వాహాకారంతో యజ్ఞం చేస్తే ఆ హవిస్సుని పట్టికెళ్ళి దేవతలకు అందిస్తున్నాడు ఈ మూడు మహోపకారాలు అగ్ని ఎందుకు చేస్తున్నాడు అంటే అదిగో శంకరుడు యొక్క శాసనాన్ని అనుసరించి మనందరినీ కాపాడుతున్నాడు పరమశివుడే అలా అజ్ఞాపించి ఉండి ఉండకపోతే మన బ్రతుకులుంటాయా ఆయన అంతటి కరుణా సముద్రుడు ఆయన చెయ్యలేనిది ఏముంటుంది ఆయన చేష్టితములు చాలా ఆశ్చర్యకరంగా ఉంటాయి దక్షిణ దేశంలో నందనారని ఒక భక్తుడు ఒకప్పుడు ఆయనకి చిదంబరం వెళ్ళి నటరాజస్వామి దర్శనం చెయ్యాలి అనిపించింది ఆ నటరాజస్వామి చాలా ఆశ్చర్యంగా ఉంటారు ఒక్కొక్క చోట నటరాజస్వామి వైభవం చూసి తీరాలి మధురై దేవాలయంలో ఉండేటటువంటి నటరాజస్వామి వారి భంగిమ చూస్తే బహు ఆశ్చర్యకరంగా ఉంటుంది అన్ని భంగిమల నృత్యం చేస్తాడు ఆ చిదంబరంలో ఉండేటటువంటి నటరాజస్వామి దర్శనం చెయ్యాలనుకున్నాడు యజమాని దగ్గరికి వెళ్ళి అడిగాడు చీకటి పడుతుండగా అయ్యా రేపు చిదంబరం వెళ్లాలనుంది నటరాజస్వామి దర్శనం చెయ్యాలనుంది నేను వెళతాను నాకు అనుమతి ఇవ్వండి అని అడిగాడు ఆయన మహా ఈశ్వర్యవంతుడు మంచి మధోన్ముక్తుడయి ఉన్నాడు ఎందుకు పంపించాలి పాలేరిని వీడితో పని చేయించాలి తప్పనుకున్నాడు అని అన్నాడు తప్పకున్నా వీళ్ళు అన్నాడు ఆ ఒక్క మాటే వినపడింది నందనారికి సంతోష పడిపోయాడు ఆయన అన్నాడు ఇవాళ రాత్రి ఉన్నటువంటి ఐదు వందల ఎకరాల పొలాన్ని నాగలి పట్టి దున్ని విత్తనాలు చల్లి పంట పండించే కోత కోసేయి గడ్డి తీసుకెళ్లి వాము వేసేయి ధాన్యాన్ని అంతటినీ కూడా దులిపే ధాన్యాన్ని బస్తాలకెత్తే ధాన్యాగారాలకి తీసుకురా అంతా కూడా శుభ్రంగా సంరక్షణ చేయి గడ్డివాములు వేసేయి పంట పొలంలో మళ్ళీ ఎక్కడా ఒక్క గడ్డి పరక లేకుండా తీసేయి చిదంబరం వెళ్ళిపోవు అన్నాడు ఆయనకి ఇవన్నీ వినపడలేదు ముందు వెళ్ళిపో అన్న మాట వినపడింది సంతోషపడిపోయాడు తర్వాత ఇవన్నీ వినపడ్డాయి అలాగే అన్నాడు వెళ్ళిపో అన్నాడు కదా అన్న సంతోషం గబగబా పొలానికి పరిగెత్తుకొచ్చాడు కటికెచ్చి రాత్రి ఏడు ఎనిమిది అవుతోంది తెల్లవారేటప్పటికి చిదంబరం వెళ్లాలని కోరిక రాత్రంతా నడిస్తే కానీ చిదంబరం వెళ్ళలేడు రాత్రి ఐదు వందల ఎకరాల పొలాన్ని దున్ని పంట వేసి పంట పండించి నీరు పెట్టి కోత కోసి ధాన్యం దులిపి బస్తాలకెత్తి గాజల్లో పోసి గడ్డి తీసుకెళ్లి వాము వేసి పొలం శుభ్రం చేసేసి తాను చిదంబరం వెళ్ళాలి అవుతుందా ఒక్కనాటికి అవదాన అర్థమైపోయింది అయ్యో చిదంబరం వెళ్ళమన్నాడన్న ఆనందంలో వచ్చేసానే ఇప్పుడు నేను ఈ చీకట్లో ఈ పొలం ఎలా దుండుతాననుకున్నాడు ఒక్కసారి ఆకాశం ఆయన స్వరూపమేగా పైకి చూశాడు శివా నరిచి నిన్ను చూడకుండా ఉండలేనయ్యా అని స్పృహ తప్పి పడిపోయాడు ఆయన తలుచుకుంటే ఒక్కసారి సంకల్పం చేస్తే పంట పండేస్తుంది కానీ తన భక్తుడు పడవలసిన కష్టం తాను పడాలనుకున్నాడు కైలాసంలో కొడుకులు ఇద్దరిని పిలిచాడు ఒరేయ్ రండి అన్నాడు విఘ్నేశ్వరుడు సుబ్రహ్మణ్యుడు ప్రమధగణాలు పార్వతీదేవి అందరూ కలిసి భూమి మీదకొచ్చారు శంకరుడు స్వయంగా పంచె తీసి పైకి పెట్టి గోచి పోసి కట్టాడు నాగలి పట్టాడు ఆయన తలుచుకుంటే ఎంతసేపు భూమి దున్నిశాడు పార్వతీదేవి విత్తనాలు తల్లింది విఘ్నేశ్వరుడు కలుపు తీశాడు సుబ్రహ్మణ్యుడు కోత కోశాడు పంటంతా పండేసింది తీసుకెళ్లి ఆ గాజెలో పోసేశారు గడ్డివామ వేసేశారు తెల్లవారుతోంది ఇంకా రెండవుతోంది నందుణ్ణి లేపాడు నందనార్ చిదంబరం వెళ్ళన్నాడు ఎలా వెళ్ళను ఎలా పంట అన్నాడు పండేసింది చేర్చేశావన్నాడు నీ యజమానికి చెప్పి వెళ్ళిపో అన్నాడు గబగబా పరిగెత్తుకుంటూ యజమాని దగ్గరికి వెళ్ళాడు నువ్వు చెప్పినట్టు పంట పండించానన్నాడు తెల్లబోయాడు జమీందారు లేచి వచ్చి చూశాడు గాదిలో పంట ఉంది గడ్డిమా ఉంది అన్నీ ఉన్నాయి అర్థమైంది శివానుగ్రహం అంటే ఏమిటో నందనార్ కాళ్ల మీద పడ్డాడు నీ భక్తి నాకు అర్థమైంది నందుడా వెళ్ళిపో చిదంబరానికి నేను కూడా మారిపోయాను ఇక పైన ఇలా ప్రవర్తించనన్నాడు చిదంబరం వెళ్ళాడు అర్చకులు ఆయన పట్ల చాలా కఠినంగా ప్రవర్తించారు అగ్నిలో ప్రవేశించు నీకు దేవాలయం ప్రవేశించి ఇస్తా ఉన్నారు అగ్నిహోత్రాన్ని రగిలిస్తే శివుడికి నమస్కారం చేసి అగ్నిలోకి వెళ్ళాడు అగ్నిహోత్రం పుష్పమాల ఆయన మెడలో పడింది శంకరుడి దగ్గరికి వెళ్లి నటరాజస్వామిని చూస్తూ ఆనందపడిపోయాడు ఆ సంతోషంలో చూస్తుండగా నందునిలో ఉన్న తేజస్సు వెళ్లి నటరాజస్వామి ఎందు ఐక్యమైపోయింది కారుణ్యం మృతవర్షిణం ఆయన దయకి హద్దుందా ఆయన్ని నమ్ముకున్నవాడు పాడవుతాడా సర్వకాలముల ఎందు తన భక్తుణ్ణి కాపాడుకుంటూనే ఉంటాడు అవసరమైతే దెబ్బలు తింటాడు ఒకప్పుడు తినలా అర్జునుడు పాశుపతాస్త్రం కోసం వెళ్ళాడు పాశుపతాస్త్రం ఇచ్చేయడం తేలిక కానీ పాశుపతాస్త్రం పట్టుకోవాలి అంటే గొప్ప తేజస్సు ఉండాలి అందుకే తాను అర్జునుడిని కౌగిలించుకోవాలి దానికి మిష పెట్టి పంది మీద బాణం వేసినట్టుగా కావాలని యుద్ధం కల్పించుకొని ఒకళ్ళతో ఒకళ్ళు యుద్ధం చేసుకుంటూ మల్ల యుద్ధం చేసి గట్టిగా పట్టుకుని కింద పడేసి మీద పడేసి గుద్ది తాను గుద్దులు తిని తాను ఆఖరికి అర్జునుడి యొక్క గాంధీవ ప్రహారంతో దెబ్బతిని ఒక్కసారి ఆ అర్జునుణ్ణి అంతసేపు ఒకళ్లతో ఒకళ్ళు కౌగిలించుకుని కింద మీద పడి గుద్దుకున్నారేమో అటువంటి పరమని శివుని యొక్క శరీరంతో శరీరం కలిసింది కాబట్టి అర్జునుని యొక్క శరీరం వజ్రతుల్యమైపోయి అంత శక్తివంతంగా నిలబడింది కాబట్టి కురుక్షేత్రంలో గెలిచాడు అడిగితే వరం ఇచ్చాడా అడగకపోయిన యుద్ధం పేరుతో అర్జునుడితో యుద్ధం చేసి అనుగ్రహించాడు అందుకు అర్జునుడు పొంగిపోయి సంహారహారి మురారి బృందారకానంద శ్రీకంఠలోహేంద్రా బృందోరూప నిరూపాక్ష దక్ష నీదైన తత్వంబు భావించి బుద్ధి ప్రదానంబు కర్మంబు విజ్ఞాన అధ్యాత్మ యోగంబు సర్వ నానా నాన ప్రకారం బుద్ధిమంతుల్ విచారించ చూడిందు భావింతు ఈశాన सर्वेश्वरा सर्व सर्वज्ञ निविकल्प प्रभावा भवानीपति भवानी पति नीव लोकत्रयी वर्तनम बल दिसोमर कतोयम बुलंजी से संसार चक्रिक क्रिया यंत्रवा हुंडवैतादि देवादि देवा महादेवा నితూ్యంత యోగ స్థితిన్ నిర్మల జ్ఞాన దీప విధస్త నిస్సార సంసార మాయా చక్రోధ రాగా డిరారానుభూతి సేవ్యా భగ భట్ారా భాగ వాగత్సాది నానా స్తోత్ర దత్తవా లలాటే క్షణోగ్రగ్ భస్మీకృతంగ భస్మాలింగ గంగాధరా నీ ప్రసాదంబులన్ సర్వీర్వాణ గంధర్వన్ సిద్ధ సాధ్యోరేంద్రా మహేంద్రాలున్ శాశ్వత విశ్వకర్త సురాభ్యర్చిత నాకు అభ్యర్థి తంబుల్ ప్రసాదింపు కారుణ్యమూర్తి త్రిలోకైకనాథ మహాదేవదేవా నమస్తే నమస్తే నమమిర